ఐక్యవేదిక ఆధ్వర్యంలో మరి భారతదేశ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం భారతదేశ ప్రజానీకానికి యావత్. ముఖ్యంగా ఈరోజు మన భారతదేశానికి గణతంత్ర దినోత్సవంగా జరుపుకోవడం 77 సంవత్సరాలు అవుతూ ఉంది. ముఖ్యంగా భారతదేశం 200 సంవత్సరాలుగా బానిస సంఖ్యలలో మణిగి ఎందరో త్యాగధనుల అమరత్వంతో మరి 1947 ఆగస్టు 15న అర్ధరాత్రి మనకు స్వతంత్రం వచ్చింది. మరి స్వతంత్రం వచ్చిన తర్వాత మనల్ని మనం పాలించుకోవడానికి మనకు ఒక రాజ్యాంగం కావాలని, మరి ఆ రాజ్యాంగం కోసం మరి మనం ఒక కమిటీ వేయాలని అప్పుడున్న డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారి అధ్యక్షతన ఒక రాజ్యాంగ ముసాయిదా కమిటీని వేయడం జరిగింది. మరి ఆ రాజ్యాంగ ముసాయిదా కమిటీకి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని చైర్మన్గా ఉంచి 7 సభ్యులతో నియమించడం జరిగింది. మరి వీళ్ళు మరి ప్రపంచ దేశంలోని అన్ని రాజ్యాంగాలను క్షుణ్ణంగా పరిశీలించి, క్షుణ్ణంగా చదివి, అధ్యయనం చేసి దాంట్లో మన దేశానికి ఏది పనికి వస్తుందో అవి తీసుకొని మన భారతదేశానికి ఒక గొప్ప లిఖితపూర్వక రాజ్యాంగాన్ని అందించడం జరిగింది. మరి ఇది ప్రపంచ దేశాల్లోనే అయితే రాజ్యాంగ పరిషత్కు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇవ్వడం జరిగింది. మరి రాజ్యాంగ పరిషత్ దీన్ని అన్ని క్షుణ్ణంగా పరిశీలించి మరి 1950 జనవరి 26వ తారీఖు రోజు మరి ఈ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడానికి నిర్ణయించడం జరిగింది. మరి ఆ రోజు నుండి ఇప్పటి వరకు మరి ప్రతి సంవత్సరం జనవరి 26వ తారీఖునే మరి మనం గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మరి 1949లో గణతంత్ర దినోత్సవాన్ని సందర్భాన్ని పురస్కరించుకొని మరి అప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ 1949లో మరి రాజ్యాంగాన్ని ఇస్తే, మరి అప్పుడు ఆమోదిస్తే, మరి 1950లో మరి ఎందుకు చేసిండు, మరి 1950 నుండే మరి ఎందుకు మొదలుపెట్టిల్లని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఒకటే విషయం, ఆ రోజు 1930లో మరి ఏదైతే లాహోర్ ఉందో, లాహోర్లో రావి నది పక్కన మరి ఏదైతే జాతీయ కాంగ్రెస్ పార్టీ ఉందో, కాంగ్రెస్ పార్టీ నెహ్రూ అధ్యక్షతన మరి సంపూర్ణ స్వరాజ్ పేరుతోటి త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసి మరి ఆ రోజే మనం సంపూర్ణ స్వరాజ్యాన్ని మనం సాధించుకోవడం జరిగింది. మరి చరిత్రలో అది లక్షలాది మందిగా తరలి వచ్చి మరి సంపూర్ణ స్వరాజ్యం ఆకాంక్ష తీరిందనే ఉద్దేశంగా అది చరిత్రలో నిలిచిపోయే రోజుగా ఉండాలని మరి అదే రోజును 1930లో జరిగితే ఆ జనవరి 6 కాబట్టి ఆ జనవరి 6 తీసుకొని మరి 50లో ఈ 6 మిళితం చేసి ప్రతి సంవత్సరం జనవరి 6 నుండి మరి ఈ యొక్క గణతంత్ర దినోత్సవాలు మరి జరుపుతూ ఉన్నారు. మిత్రులారా, ఏదైతే జరుపుతా ఉన్నారో మరి భారతదేశానికి రాజ్యాంగం ఏ రకంగా వచ్చింది? భారతదేశానికి రాజ్యాంగం వచ్చిన తర్వాత మరి రాకముందు మనం ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. మరి భారతదేశానికి రాజ్యాంగం రాకముందు మరి మనుధర్మ శాస్త్రం పాలనలో ఇంగ్లీష్ పాలన. మరి ఆ సందర్భంలో వర్ణ వ్యవస్థ, చాతుర్వర్ణ వ్యవస్థతోటి మరి మనుషులు ఎవరైతే అస్పృశ్యులు ఉన్నారో అస్పృశ్యులు మగ్గేవారు. వాళ్ళు ఊళ్ళోకి రావడానికి లేదు, బళ్ళకు పోవడానికి లేదు, గుళ్ళకు పోవడానికి లేదు, కనీసం వాళ్ళు మనుషులే కూడా చూడలేని పరిస్థితుల్లో అప్పుడు ఉండేది.
మరి ఆ సందర్భంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మరి ఏదైతే చాతుర్వర్ణ వ్యవస్థ ఉందో ఆ చాతుర్వర్ణ వ్యవస్థలో ఉన్న మనుధర్మ శాస్త్రాన్ని కాల్చివేయడం జరిగింది. ఎందుకంటే ఈ మనుధర్మ శాస్త్రం మరి ఎవరైతే దళిత బహుజనులు ఉన్నారో ఈ బహుజనులను మనుషులుగా చూడలేదు కాబట్టి, మన మనుషుల కంటే హీనంగా చూస్తుంది కాబట్టి ఇది అర్థం అనుకున్నాం. ఒకవేళ బహుజన బిడ్డ ఎవరైతే ఉన్నారో, అస్పృశ్యులు ఎవరైతే ఉన్నారో వారితో ఊళ్ళోకి రావాలంటే మూతికి ముంత, ముడ్డికి చీపురు కట్టుకొని, చేతుల గంట కట్టుకొని వచ్చే పరిస్థితి. మరి ఇలాంటి దుర్భరమైన పరిస్థితుల నుండి మరి మనం బయటపడడానికి కేవలం భారత రాజ్యాంగం ఒకటి. మరి భారత రాజ్యాంగం మనకు ఆరు ప్రాథమిక సూత్రాలతోటి మనకు వాక్ స్వాతంత్ర్యం కానీ, లేకపోయిందంటే మనకు ఆత్మ గౌరవం కానీ, లేకపోయిందంటే మనము స్వాతంత్రంగా ఏ రాష్ట్రం ఈ దేశంలో ఎక్కడైనా జీవించే హక్కును, మాట్లాడే హక్కును, వల్ల మనకు ఒక ఆత్మగౌరవ సమాజంలో మరి ఈ సమాజంలో తలెత్తుకొని తిరిగే ఆత్మగౌరవంతో తలెత్తుకొని తిరిగే అవకాశాన్ని కల్పించింది కేవలం భారత రాజ్యాంగం మాత్రమే. మిత్రులారా, మరి ఈ భారత రాజ్యాంగం మరి ఏదైతే ఉందో మొదటిది ప్రియాంబుల్. ఆ ప్రియాంబుల్ చదివితేనే మనకు ఆ భారత రాజ్యాంగం యొక్క విలువ గొప్పతనం తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు ఒకసారి భారత రాజ్యాంగ ప్రియాంబుల్ను ఈరోజు మనం పఠనం చేద్దామని ఈ సందర్భంగా. భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగం నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనలో స్వేచ్ఛను, అంతస్తులలో అవకాశాలను, సమానత్వమును చేర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి ఆత్మగౌరవమును, జాతి ఐక్యతను, సమగ్రతను కల్పించి సౌభ్రాతృత్వాన్ని పెంపొందించాలని మన రాజ్యాంగ నిర్ణాయక సభలో 1949 జనవరి 26వ తేదీన ఈ రాజ్యాంగాన్ని స్వీకరించి, సమీకరించి, ఆమోదించి మనకు మనము సమర్పించుకుంటున్నాము. జై భారత రాజ్యాంగం.
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. జై భీమ్.